చూడండి ఫ్రెండ్స్, టమాటా, కొత్తిమీర. టమాటా కోసింది చూపించలేదు. అలాగే కొత్తిమీర కూడా కోసింది ఈ వీడియోలో మీకు చూపించలేదు. ఆల్రెడీ కోసేస్తున్నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే
కరివేపాకు.
కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్, తెల్లబాయి రోలగుంటలో వేసింది. ఇప్పుడు ధనియాల పొడి కూడా దాంట్లోనే వేస్తున్నది. ధనియాల పొడి, తెల్లగడ్డలు రెండు వేసి దంచబోతున్నారు. చూడండి ఎలా ఉన్నదో. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏంటంటే చెప్పాం కదా దరిగుల్ల మాసం అని, దరిగల మాసం అనేది చూడండి, దరిగల మాసం నూనె బాస్తున్నది. ఆ గింజ.
ఆవాలు. ఇప్పుడు టమాటాలు.
చూడండి ఫ్రెండ్స్, ఎలా వేగుతున్నాయో నూనెలో.
సాల్ట్, ధనియాల పొడి, తెల్లగడ్డ ధనియాలు రెండు దంచినట్టు ఇవి చూడండి. ఎలాగా ఇప్పుడు గుల్ల మాసం నూనెలో బాగా ఉడికిన తర్వాత అప్పుడు వేసినది చూడండి. నూనె వేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది అంటే కలిపెడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలా కలిపెడుతున్నదో. ఇది తెల్లగడ్డ ధనియాలు రెండు వచ్చి రొలగుంటలు వేసి దంచాం కదా, ఇప్పుడు దాన్ని గుల్ల మాసంలో వేసి అది పెడుతున్నది. కొత్తిమీర వేస్తున్నది చూడండి, కొత్తిమీర ఎలాగ వేస్తున్నదో కొత్తిమీర. ఇప్పుడు పసుపు వేయబోతున్నది.
పసుపొడి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కారం వేస్తున్నది చూడండి. కారం ఎలాగే కారం.
కొత్తిమీర వేస్తున్నావా? కొత్తిమీర ఇందాక వేసినది మళ్ళీ వేస్తున్నది. అయిపోయిందా?